మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో ముఖ్యంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
వృషభం వారికి లగ్నాధిపతి సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో అధిక గ్రహాలు ఉన్నాయి. ఓకే, అండ్ అలాగే దశమ రాహు, లాభస్థానంలో శని, ద్వితీయ స్థానంలోకి గురువు వస్తున్నాడు. ఈ గ్రహస్థితి వీళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దేవత ఏ దేవతారాధన చేయాలనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఈ సంతానం కోసం చేసే ప్రయత్నం ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఏంటి ఇప్పుడు ఎట్లా ఉంటుంది వీరికి అని చెప్పి చూసుకున్నట్లయితే సంతానం కోసం చేసే ప్రయత్నం కొంతవరకు లాభిస్తుంది అని చెప్పొచ్చు. ఫస్ట్ ట్వంటీ డేస్ అంటే ఐవీఎఫ్లో ఐయుఐఎల్ చేయించుకుంటుంటారు కదా, అటువంటివి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే సప్తమంలో లగ్నాధిపతి ఉన్నాడో వివాహం కోసం ఎప్పటి నుంచో చేసే ప్రయత్నం ఈ ఫస్ట్ ట్వంటీ డేస్ అనుకూలంగా ఉంది. ఓకే, అలాగే అప్పు లభిస్తుంది వీరికి ఈ మంత్. ఎప్పటి నుంచో చూడండి, నేను రుణం కోసం ట్రై చేస్తున్నానండి అంటూ ఉంటారు. అందులో పర్టికులర్గా బిజినెస్ లోన్స్ బాగా చక్కగా లభిస్తాయి. ఓకే, వీళ్ళు ఏదైనా ఒక ప్రయత్నం చేయాలి, చేసే ప్రయత్నం సక్సెస్ అవ్వాలంటే నవగ్రహాల్లో పర్టికులర్గా చంద్ర కుజ గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసుకుంటే చేసే ప్రయత్నం సక్సెస్ అవుతుంది. అయితే వీళ్ళు ఈ ఫోర్త్ హౌస్లో కేతు ఉన్నాడు కాబట్టి ఎడ్యుకేషన్ అంటే చదువుకునే స్టూడెంట్స్ కొంచెం ఎడ్యుకేషన్ విషయంలో కొంత తెలియని చిన్న డిప్ అంటే విరక్తి వైరాగ్యంతో ఉంటూ ఉంటారు. కొంచెం ఎవరైనా ఏదైనా ఈ ఈ పర్టికులర్గా ఈ లగ్నం వారు నాలుగో స్థానంలో కేతు ఉన్నందుకు వీళ్ళు ఏదైనా కన్స్ట్రక్షన్ రిలేటెడ్ చేద్దాం అనుకున్నా, ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుందాం అనుకున్నా ఏదో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అందుకని వీరు కొంచెం గణపతిని ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. సప్తమ స్థానంలో కాస్త రవి, కుజ, శుక్ర ఈ గ్రహాలన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుందంటే కొంచెం ఘర్షణ వాతావరణం ఉంటుంది. పార్ట్నర్స్తో కానీ జీవిత భాగస్వామితో కానీ కొంచెం అవతల వాళ్ళ జీవిత భాగస్వామి కొన్ని విషయాల్లో మొండిగా పట్టుదల పట్టడం, సామాజికమైనటువంటి విషయాలు ఇవాళ రేపు చూడండి ఎవరో వచ్చేదో యూట్యూబ్లో టకటక ఏదో మాట అంటాడు, అనగానే అది ఏదో వైరల్ అవ్వడం, ఇంకోటి ఏదో అవ్వడం, దాని మీద కొంత గొడవ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగం, విదేశీ సంబంధించిన ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి వీరికి. ఉద్యోగంలో గతంలో చేశామండి మనీ ఆగిపోయాయి, ఫస్ట్ వీక్ కొంచెం రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఫస్ట్ వీక్ గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే వీళ్ళకి గురువు రెండవ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి గురువు యొక్క రాసుల్లో శని కుజుల యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి కుటుంబ సభ్యుల విషయంలో బిజినెస్ మ్యాటర్కి సంబంధించిన మనీ విషయంలో, బిజినెస్ సంబంధించిన ధన విషయంలో, కుటుంబ వ్యవహారాల విషయాల్లో కాస్త జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, అట్లాగే ఈ అష్టమంలో కుజుడు సంచరిస్తూ నాలుగో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఆది మంగళవారాలు లేదా సూర్యహోర కుజహోరల్లో వాహనం మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. ఎందుకంటే అష్టమ కుజుడు కదా, అష్టమం అంటేనే సడన్ ఇన్సిడెంట్స్, అక్కడికి వచ్చి కుజుడు వచ్చి కూర్చున్నాడు, ఆయన వెళ్ళి శనిని చూస్తున్నాడు కాబట్టి ఇట్లా. ఇంకోటి అంటే ఎవరో మనకి ఒక్కోసారి చూడండి ఏదో ఆశ చూపిస్తారు, మీరు ఎందుకు లక్ష రూపాయలు కట్టండి, ప్రతి నెల నలభై వేలు ఇస్తాం, యాభై వేలు ఇస్తామని. మనం ఒక నెల రాగా మన హడావిడిగా పది లక్షలు తీసుకెళ్ళి పెడతారు. ఈయన పెట్టడం కాకుండా చుట్టూ ఉన్న పెట్టిస్తుంటాడు. ఈజీ మనీ రిలేటెడ్ సంబంధించిన వాటి జోలికి అసలు వెళ్ళవద్దు. వెళ్ళినట్లయితే అనవసరంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఓకే, అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇన్సూరెన్స్ రిలేటెడ్ సంబంధించిన మనీ ఏదైనా ఉంటే ఇరవయో తేదీ తర్వాత నుంచి వీళ్ళు చేసే ప్రయత్నం వల్ల సక్సెస్ అవుతుంది. ఓకే, కొంచెం వీళ్ళ మేనమామ వరుస వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మేనమామ, మేనత్త ఈ వరుస వాళ్ళు ముఖ్యంగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఇంటికి ఇంట్లో కొంచెం ఈ ముఖ్యంగా వృషభం వారు ఇంట్లో గణపతికి సంబంధించిన హోమం చేసుకోవడము, నిత్యము కూడా విష్ణు సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేయడం అనేటువంటిది మంచిది. చెప్పాలంటే
ముఖ్యంగా గురుగారు మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు?
కొంచెం ఆటంకాలు ఉంటాయి. మా ఇందాక చెప్పాను కదా, కేతు నాలుగులో ఉన్నాడు కాబట్టి ఏం లేదు, విద్యార్థులు ఏదైనా పుస్తకాలు పట్టుకొని చదివేటప్పుడు కాన్సన్ట్రేషన్ కుదరాలంటే గణపతిని ధ్యానం చేసుకొని హయగ్రీవ స్తోత్రం అని ఉంటుంది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓకే, అలాగే కొంచెం ఫైనాన్షియల్ కుటుంబ వ్యవహారాల్లో ఇబ్బంది ఉందని చెప్పాను కదా, అందుకని ఏం లేదు, సింపుల్గా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయై నమః అనే మంత్రం చేసుకుంటే చాలా ఫైనాన్షియల్గా అద్భుతంగా ఉంటుంది.
గురుగారు, ఇంతవరకు మనము గోచార జాతకాల గురించి చెప్తున్నారు. సో వ్యక్తిగతంగా మన జాతకాలని ఎలా తెలియజేస్తారు గురుగారు?
ఏం లేదమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ గోచార ఫలితం ఈజ్ ఇప్పుడు మార్కెట్ ఎట్లా ఉంది, బయట వాతావరణం ఎలా ఉంది అలాంటిది. పర్సనల్ చార్ట్ is మనము కంప్లీట్గా ఈ జీవుడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి నేను ఒక అమీర్పేట వెళ్ళాలి, ఆటోలో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, మెట్రోలో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు. ఉదాహరణ చెప్తున్నా, రకరకాల మార్గాల ద్వారా వెళ్తా, బైక్ మీద వెళ్తా. అసలు నాకనే నేననే వాడినే శక్తి లేదు, నాకు జ్వరం వచ్చింది, ఎలా వెళ్తా, మన నీరసంగా ఉంది నేను వెళ్ళలేనంట. అంటే ఇన్ని ఉన్నాయి. కానీ అదే గోచారంలో ఇప్పుడు కా క్యాబులు బంద్ అయ్యాయి, ఆటో ఆప్షన్ ఉంటుంది, ఆటోలు కూడా తిరగట్లేదు, ఫ్రెండ్ బైక్ వేసుకుని వెళ్ళొచ్చు, నా బైక్ ఉంటే వెళ్ళొచ్చు.
అవునా? అంటే ఏదో ఒక ఇంకొక ఆప్షన్లో మనం వెళ్తాం. గోచారం సరిగ్గా ఉన్నా లేకపోతే, కానీ మనమే సరిగ్గా లేకపోతే అసలు ప్రయాణమే జరగదు. అలాగే పర్సనల్ చార్ట్ is మనము మనం పుట్టినప్పుడు ఏ గ్రహాలు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయి, మనం పుట్టినప్పుడు ఉండేటువంటి లగ్నం ఏమిటి, నక్షత్రం ఏమిటి, దశలేం నడుస్తున్నాయి, ఎటువంటి యోగాలతో జన్మించాం, ఇవన్నీ ఎలా జరుగుతాయంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్న కర్మ ఆధారంగా ఇవన్నీ ఏర్పడతాయి. అంటే మనం మంచి మంచి రాయల్గా ఉండే ఇంట్లో మంచి తల్లిదండ్రులు మంచి వాళ్ళతో పుట్టామంటే లగ్నం బాగుందని అర్థం. మంచి సంపాదన, కొంతమంది చోటు పెద్దగా చదవకపోయినా బాగా సంపాదిస్తారు, లక్షల కోట్లు సంపాదించేస్తున్నాడు. తీరా చూస్తే ఏడో తరగతి చదువుకున్నాడు. నేను చూసా ఒక జాతకం, మూడో తరగతి చదువుకున్నాడు. ఆయన సంతకం కూడా పెట్టడం రాదు, నెల కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు. ఎట్లాగా అంటే అంతే ధనయోగం ఉంది, సంతకం కూడా పెట్టడం రాదు ఆయనకి, పెద్ద యాడ్ ఏజెన్సీ నడిపేస్తున్నాడు. ఏం చేస్తాం అంతే. అంటే అతనికి టీము అంత అలా కుదిరారు. అలా ఏంటంటే ధనయోగాలు బాగుంటే, ఇక్కడ ధనయోగాలు బాగుండడం ఒక ఎత్తు, ఎందులో ధనయోగం ఉందో తెలుసుకోవడం ఒక ఎత్తు. మన పర్సనల్ చార్ట్లో అసలు మీకు ధనయోగం ఎందులో ఉందో తెలుసుకుంటే మీరు ఆ తత్ సంబంధించినటువంటి ఎడ్యుకేషను, తత్ సంబంధించిన వ్యాపారం చేస్తే ఆటోమేటిక్ కలిసి వస్తుంది. ఇక్కడ మనం ఎప్పుడు మనకి డబ్బులు ఇబ్బంది వస్తుందంటే మనకి కలిసి రాని దాంట్లో మనం వేలు పెడతాము, అది మీకు కలిసి రాదు. ఎలా వస్తుంది? ఇప్పుడు భూమి లోపల ఇక్కడ వాటర్ పడతాయంటే అక్కడే తవ్వాలి, ఇంకో దగ్గర తవ్వితే ఏమవుతుంది? ఆ శ్రమ, ధనం వేస్ట్, శ్రమ వేస్ట్, ఎలాగో ఇది కూడా అంతే. అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే మీరు పూర్వజన్మలో చేసిన పూర్వ అన్నదమ్ములతో అక్కచెల్లెలతో చేసిన గొడవలు ఈ ఈ జన్మలో కర్మ రూపంలో వస్తుంది. అలాగే ఏం చదువుకోవాలి అసలు, ఏ ఏ దిశలో మీరు ఇల్లు కట్టుకుంటే మంచిది, ఆల్ డైరెక్షన్స్ is good, కానీ ప్రతి ఒక్కరికి ఒక డైరెక్షన్ మీకు అద్భుతమైన యోగాన్ని ఇస్తుందని ఉంటుంది, అది తెలుసుకోగలరు, అది పర్సనల్ చార్ట్లో తెలుస్తుంది. అలాగే సంతానం అభివృద్ధి అవ్వాలంటే ఏం చేయాలి, సంతానం ఎందుకు లేట్ అవుతున్నారు, ఎలాంటి సంతానం పొందుతారో మీరు ఇప్పటికిప్పుడు జాతకం ఇస్తే ఎవరిదైనా నాకు తెలియదు, మీ ఫోన్లో ఏదో ఒక నెంబర్ ర్యాండమ్గా తీసుకోండి. ఇప్పుడు మీరు ఫోన్ ఓపెన్ చేసి ఆయన్ని ఒక ర్యాండమ్గా కొట్టమంటే కొడితే వాళ్ళ సంతానం గురించి ఇప్పుడు ఇప్పుడు చెప్పచ్చు. ఎలా ఉంటారు, అమాయకంగా ఉంటారా, లేకపోతే స్పిరిచువల్గా ఉంటారా, అగ్రెసివ్గా ఉంటారా, ఫ్యామిలీని వదిలిపెట్టి ఉండడానికి ఇష్టపడతారా, ఫ్యామిలీతో ఇష్టం ఉండడానికి ఇష్టపడతారా, అన్నీ తెలుస్తాయి. అట్లా సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, అసలు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది. ఇప్పుడు చాలామంది మ్యారేజ్ మ్యాచింగ్స్ చూసామండి కానీ డివోర్స్లు అయిపోతున్నాయి అంటాం కదా. కారణం ఏమిటి అంటే వాళ్ళు కేవలం మ్యాచింగ్స్ చూస్తారు కానీ వాళ్ళకి సరైన సమయమా కాదో చూడరు. This is right time or not. ఇప్పుడు I A S exams, I P S, civils exams start అయింది, నేను వెళ్ళిపోయి రాస్తానంటే ఎట్లా? నేను ఫస్ట్ ప్రిపేర్ అవ్వాలిగా. నేను ప్రిపేర్ అవ్వకుండా వెళ్ళిపోయి రాసేసి నేను ఫెయిల్ అయ్యాను, ఇదంతా చీటింగు, అసలు వాడు ఏం దిద్దుతున్నాడు ఏంటో అంటే నా నేను ఫస్ట్ ప్రిపేర్ అయ్యి వెళ్ళాలా. అట్లాగే వీళ్ళకి వివాహ యోగం నడుస్తున్న సమయంలో వెళ్ళరు, చేసుకోరు. వివాహం నడవని సమయంలో వివాహం చేసుకోవడము, మంచి ముహూర్తం పెట్టుకున్నాం, మ్యాచింగ్ చూసాం, ముప్పై ఆరుకి పద్దెనిమిది వచ్చేసి అయినా కానీ ఎందుకు విడిపోయారు అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా బిజినెస్ కానివ్వండి, జాబ్ కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, విదేశాలకు వెళ్ళే యోగం కానివ్వండి, లైఫ్లో వచ్చేటువంటి అప్ అండ్ డౌన్స్ కానివ్వండి, ఇవన్నీ మన పర్సనల్ చార్ట్లో తెలుస్తాయి. సరే, నాకు జాతకం లేదు, ఏమీ లేదు, నేను సింపుల్గా ఒకటే చెప్తా, మీరు నిత్యము ఉదయం సాయంత్రం అమ్మవారి ఆరాధన చేయండి. లలితా సహస్రనామాలు చదువుకొని అమ్మవారి మీద పూర్తి నమ్మకం పెట్టుకొని, అమ్మ నా పని నేను ధర్మంగా చేసుకుంటూ వెళ్ళిపోతాను, నీదే బాధ్యత అనుకుంటే వెళ్ళిపోండి. ఆవిడ అన్నీ చూసుకుంటుంది, నీకేమీ తెలియదు అనుకుంటే. తెలుసు కొద్ది గొప్ప శాస్త్రపరంగా ఏం తెలుసుకుందని ముందుకెళ్తున్నాం, ఈ హెల్ప్ తీసుకోవచ్చు. అట్లా.
గురుగారు, ఓవరాల్గా తెలియని విషయాలు ఎన్నో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.